హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma. Welcome to Paddu Chandu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి మొన్న ఒక 2-3 డేస్ బ్యాక్ వీడియో అనమాట. అప్పుడైతే మా చెల్లె వాళ్ళు వచ్చున్నారు కదా, అదిగో చూడండి మా హన్విక అయితే ఆడుకుంటుంది షాప్లో. ఇంకా ఆ రోజు ఏం చేశాను అంటే, ఒకరోజు ఒక 4-5 ఫ్రాక్స్ అయితే కుట్టానమాట హన్వికకి. అంటే నా దగ్గర మిగిలిన క్లాత్లు ఉంటాయి కదా, కొంచెం డిజైన్గా ఉన్న పీసులు లేదా కొంచెం బాగుంటాయి పాపకి అనుకున్న క్లాతులు, ప్లస్ కాటన్వి ఏదైనా డిజైన్ చేయొచ్చు కదా, అలాంటివన్నీ కూడా నేను స్టోర్ చేస్తాను అనమాట. పెద్ద పెద్ద పీసులు, ఇంకా నార్మల్గా ఉన్న పీసులు అయితే పక్కన పడేస్తాను, కానీ కొంచెం యూజ్ అవుతాయి ఫ్రాక్స్కి అన్నప్పుడు పక్కన పెడతాను. అందుకనే ఇంకా ఈరోజు అయితే అన్విక కుడదామని చెప్పేసి డిసైడ్ అయ్యి ఇంకా స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే ఒక ఫ్రాక్ అంటే లెహంగా బ్లౌజ్ కుడుతున్నాను. దీనికి ఇప్పుడైతే షార్ట్ బ్లౌజ్ అయితే కుడుతున్నాను. అయితే ఇప్పుడు చూడండి, నేనైతే ఫుల్ లెంత్ వచ్చేసి అంటే బ్లౌజ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ పెట్టాను.
ఆల్రెడీ వాష్ చేసినట్టున్నావు అది.
షోల్డర్ వచ్చేసి 4.5, ఇక్కడ కూడా 4.5 పెడుతున్నాను. అండ్ ఇక్కడ నుండి సంక డౌన్ కూడా 4.5.
ఇగో నార్మల్గా ఏంటంటే ఇక ఓపెన్ లేకుండా, అంటే ఉచ్చులు గిచ్చులు లేకుండా, ఉచ్చులు లేకుండా ఓపెన్ ఎట్లా పెడతావు?
చిన్న పిల్లలకే కాబట్టి 4, 4.5 సరిపోతుందండి. కొంచెం పెద్దవాళ్ళు అయితేనేమో మనం 5, 5.5 అలా పెట్టుకుంటూ ఉంటాం కదా సైజుని బట్టి.
ఆహా, నెక్ పెడుతున్నావా? వెనక డిజైన్ పెడుతున్నావా?
చిన్నపిల్లలకి కాబట్టి అంత అవసరం లేదు.
అక్కడ ఏం పెడతావు?
ఇంకా నేనైతే 4.5 వరకు పెట్టేసి ఇలా డౌన్ అయితే తీసేసాను.
ఉక్కు పెడతావా? అవును, ఉక్కు పెడితే అయిపోతుంది, పడుతుంది కదా.
ఇంక ఇక్కడ రౌండ్ చేసేసాను. చెస్ట్ వచ్చేసి నార్మల్గా పెట్టేసాను. తనకైతే ఒక 20 అట్లా ఉంటుంది రౌండ్. నేనైతే 6 ఇంచెస్ అట్లా పెట్టాను, కొంచెం లూజ్ ఉంటే బెస్ట్ అని. అండ్ నెక్ వచ్చేసి 2 ఇంచెస్, షోల్డర్ వచ్చేసి 2.5. ఇంక ఇప్పుడు కిందికి డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టాను. అంటే 2 ఇంచెస్ పెడుతున్నాను. ఒకవేళ మనం నార్మల్ నెక్ అనుకోండి 3.5 పెట్టాలి. ఇది కొంచెం బోట్ నెక్ టైప్ కాబట్టి 2 ఇంచెస్ పెట్టాను నేను. అండ్ ఇక్కడైతే చిన్న డ్రాప్ షేప్ అయితే వేయాలి.
పెద్దగా పెట్టేసి ఏం కాదు.
డ్రాప్ షేప్ కాకుండా ఇలా కొంచెం కర్వ్ అనేది తీయాలి. నేనైతే తర్వాత చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఈ విధంగా చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఈ విధంగా చిన్న డిజైన్ అయితే పెడతాను. బ్యాక్ లెహంగా బ్లౌజ్ కాబట్టి చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాను. ఇలా నేనైతే ఒక 4-5 కుట్టానండి. అంటే ఫ్రాక్స్ కుట్టాను. ఒక డిజైనర్గా కాటన్ క్లాత్తోని ఇంతకుముందు కుట్టాను కదా, దాన్ని ఏమో అంటారు మర్చిపోయాను. అంటే ఒకటే పీస్ అనమాట. మనకి టాపు ప్లస్ అంటే మనకి బాడీ ప్లస్ ప్యాంట్ లాగా వస్తుంది నైట్ టైంలో వేసుకునే విధంగా. సమ్మర్ కాబట్టి పిల్లలకి కంఫర్ట్గా ఉండడానికి అలా నేను కాటన్ క్లాత్ అయితే కుట్టాను. ఇంతకుముందు కూడా ఒకటి కుట్టాను అలానే, మళ్ళీ ఈరోజు కూడా మొత్తానికైతే ఇలా కట్ చేసేసాను.
ఇక్కడ ఆడొక బటన్ పెడితే అయిపోతుంది, లేదంటే పైన పైకి లేదంటే కట్టు పెట్టేసి.
బ్యాగ్ అయితే చెప్పాను కదా, ఆ డిజైన్ అంతే. సింపుల్గా కట్ వర్క్ కూడా పెడతానండి. బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తాను.
ఇది కాదురా, వేరే మా పాప
ఇది కూడా మన దగ్గర మిగిలిన పీసే అనమాట. చాలా రోజుల నుండి దాచిపెట్టాను.
పాపకు
ఇది కొంచెమే ఉంది, ఇంకా కొంచెం పాప పెరిగితే మాత్రం అస్సలు సరిపోదు.
బాగుందా?
అప్పటికే సైడ్కి జాయింట్స్ అయితే పడుతున్నాయి, ఎందుకంటే బ్లౌజ్ పీస్లో మిగిలింది కాబట్టి మనకు అంత ఎక్కువగా మిగలదు.
చిన్న పీస్ నేను ఏంటంటే బాగుంది కదా అని చెప్పేసి పక్కన పెట్టాను. ఏదైనా హ్యాండ్స్కి వేసుకోవచ్చు అనుకున్నాను. కానీ ఇంకా ఇప్పుడు దీనికి బ్లౌజ్కి అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఇప్పుడు బయట కొనే కంటే ఇక ఇదే యూజ్ చేస్తే బెస్ట్ అని సైడ్కి అయితే జాయింట్ చేద్దామని.
నువ్వు ఫుల్ పెడుతున్నావా? హాఫ్ పెడుతున్నావా?
ఏదైనా కూడా మిగిలిన పీసులతో మనం కుడితే ఇంకా కిక్కే వేరనుకోండి.
బ్లౌజ్ హాఫ్ బ్లౌజే కదా.
హాఫ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, కొంచెం పెద్దగానే వేయాలి, ఫోల్డ్ చేయొచ్చు.
ఇంకా పాప వేసుకున్న తర్వాత కూడా నేను పిక్స్ అయితే యాడ్ చేస్తాను చూడండి.
కట్ వర్క్ కదా.
అండ్ కింద అసలైతే నెక్ కూడా నేను కట్ వర్క్ పెడదాము అనుకున్నాను, కానీ మర్చిపోయాను అనమాట.
ఉమ్. ఉమ్.
కుట్టేటప్పుడు ఫాస్ట్గా కుట్టాలని చెప్పేసి ఓన్లీ బ్యాక్ ఫ్రంట్ కింద
ఏం కాదు, అది కట్ చేస్తే కట్ అవుతుంది.
9.5 వస్తుంది.
మాత్రం ఇంకా కట్ వర్క్ అయితే పెడతాను.
దానికి పెట్టి
చాలా
చూడండి ఎలా పెడతాను ఏంటనేది.
చేస్తుంది.
లెంత్ అయితే కరెక్ట్గా ఉందిలే చూస్తున్నాను. మా హన్వికి అయితే అస్సలు ఆగట్లేదు.
9.5 అంటే తక్కువ చెయ్యి బాగా ఎక్కడికైనా.
నేను మధ్యలో మధ్య తెప్పోసారి పిలిచి ఇంకా సైజ్ చూస్తున్నాను అనమాట.
ఉమ్.
యాక్చువల్గా అయితే తను లేకపోతే నేను నార్మల్గా కుట్టేసేదాన్ని, ఉంది కాబట్టి ఇంకా ప్రతిదీ కొలిచి తీసుకుంటున్నాను.
కుట్ట 9 తీసి కట్ కట్
ఒకసారి తీసుకుందామన్నా కూడా తీసుకోవట్లేదు, ప్రతిసారి పిలిచి తీసుకుంటున్నాను అనమాట.
ఇది కిందికి అని పెడతారు చైనా క్లాత్.
అదేమో ఆడుకుంటుంది పాపం. ఇంక ఇప్పుడు ఈ విధంగా కొంచెం కిందికి కట్ చేస్తున్నాను. అంటే లెహంగా పైన బ్లౌజ్ కాబట్టి మనకు కొంచెం ఆఫ్ ఉంటే బెస్ట్ అని చెప్పేసి కొంచెం కట్ చేశాను.
కాకపోతే పెద్ద పెరుగుతుంటే పని చేయదు మళ్ళీ అట్లా.
కానీ అసలు ఉంచితే బాగుండని తర్వాత అనిపించింది అనమాట.
కట్ చేసినాక బటన్స్ తీయాలి.
ఎందుకంటే పెరిగే పిల్లలు కాబట్టి ఫాస్ట్గా పెరుగుతారు కాబట్టి ఇంకా ఆడపిల్లలు కొంచెం లెంత్ ఉంటేనే బాగుంటుంది కొన్ని రోజుల వరకు.
ఎట్లా ఉండనియా? కట్ అయ్యపోయింది.
కానీ నేనేంటంటే ఇక మా చెల్లె చెప్పిందని చెప్పేసి కట్ చేసేసాను. ఇంకా ఇది ఈ క్లాత్ లైనింగ్ అంటే మనకి నెట్ వచ్చేసి ఇంకా ప్లెయిన్గా కొంచెం వచ్చింది.
పండగలకు చేస్తారు.
ఇంకా దాన్ని ఏం చేశానంటే హ్యాండ్స్కి యూజ్ చేద్దామని చెప్పేసి కట్ చేసి పెడుతున్నాను.
అందుకే ఇప్పుడు ఈ కాటన్ ఒక్కటే ఎత్తాను. ఇంకొంచెం కాటన్ పొట్టి పొడుగున్న చూడు, అది ఉంచిన పొడుగున్న ఉంచుతాను.
హ్యాండ్స్కి ఇలా ఫ్రిల్స్ లాగా పెడదామని చెప్పేసి. క్లాత్ ఎక్కువ లేదు కదా, ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్మెంట్ అనేది చేస్తున్నాను. చిన్న పిల్లలు కాబట్టి మనం అడ్జస్ట్ చేయగలుగుతున్నాం, కానీ పెద్దవాళ్ళకైతే చేయలేము. పెద్దవాళ్ళకైతే ఎక్కువ క్లాత్ పడుతుంది కదా. ఉన్న దాంట్లోనే డిజైనర్గా కుట్టడం మన టైలర్స్కి తెలిసిన ఒక గొప్ప విద్య అనమాట. అండ్ ఇది వచ్చేసి లెహంగాకి లైనింగ్ అనమాట.
ఇది జాయింట్ పెట్టింది.
అంటే సాటిన్ లైనింగ్. మనం తీసుకునే లెహంగా వచ్చేసి ఆర్గంజా క్లాత్. ఆర్గంజా క్లాత్కి మనకి అంటే ఆర్గంజా క్లాత్ అంటే ఐడియా ఉంటుంది కదా మనకి.
సరిపోతుందా దాంట్లో? సరిపోతుంది కొంచెం వెడల్పు ఉంటుంది, సరిపోతుందా?
ఇంత వెడల్పుకి
లోపల మనకి ఏది వేసినా కూడా షైనీగా వేస్తే పైనకి మంచిగా నీట్గా షైనీగా కనబడుతుంది అనమాట.
కొంచెం పెట్టు ఇంకా.
అందుకని ఆర్గంజా క్లాత్కి కింద లైనింగ్ నేనైతే సాటిన్ వేస్తున్నాను. సాటిన్ కింద మళ్ళీ కాటన్ కూడా వేసుకోవచ్చు, కానీ మరీ అంత హెవీగా అవసరం లేదులే అని చెప్పేసి ఓన్లీ సాటిన్ వేస్తున్నాను. అయితే మనకి లెహంగాకైతే కొంచెం హైట్ తక్కువ అయిందండి క్లాత్. అది కూడా మిగిలిన పీసే కాబట్టి దాంట్లోనే అడ్జస్ట్ చేశాను. ఇది వచ్చేసి లెహంగాకి నేను లైనింగ్ వచ్చేసి ఇలా క్రాస్ లంగా టైప్లో కట్ చేస్తున్నాను చూడండి.
ఇగో ఇంకా కట్ చేస్తాను.
హైట్ పెట్టేసి ఇక్కడ నడుము లూజు 6 భాగాలుగా చేసి ఒక భాగం అటు ఒక భాగం ఇటు క్రాస్గా పెట్టేసి కట్ చేసేసుకోవాలి.
కట్ చేయి.
లెహంగా మనం నార్మల్గా క్రాస్ 6 పీసుల లంగా ఉంటుంది కదా, అది ఇలానే కట్ చేస్తామన్నమాట. ఇలా రివర్స్ తీసి ఇంకా పెద్ద సైడ్ కిందికి వస్తుంది. ఇలా జాయిన్ చేస్తే మనకి క్రాస్ లంగా రెడీ అయిపోతుంది. ఇంకా ఫ్రాక్స్కి ఎక్కువగా నేను తక్కువ లైనింగ్ పట్టాలి అంటే ఆ విధంగానే చేస్తాను.
అయితే సాటిన్ క్లాత్ ఉంది, కానీ ఎందుకు నేను క్రాస్ లాగా కట్ చేశాను అంటే ఎందుకనేది మీరు లాస్ట్ వరకు చూడండి, చెప్తాను.
నువ్వు లే, నువ్వు అక్కడి నుంచి లే నువ్వు. అరే
ఇంకా ఇప్పుడు ఇది ఆర్గంజా క్లాత్ అనమాట.
లేతా.
చాలా బాగుంటుంది, కలర్ అయితే చాలా బాగుంది. నేనైతే 1 ఇయర్ నుండి దాచిపెట్టాను అనమాట. అసలు అప్పుడు కుడితే బాగుండేది, కరెక్ట్గా సరిపోయేది. ఇన్ని రోజులకి నేనేం చేశానంటే కొంచెం పొట్టిగా అయిపోయింది అనమాట.
పైన బెల్ట్ పెట్టి నీకు వేరే క్లాత్ పెట్టి కాటన్ ఏం కాదు.
ఆ పొట్టిగా అయిందని నేను పొట్టిగా కాకుండా కొంచెం పొడవు పెంచడానికి ట్రై చేశాను. అది ఎలానో చూపిస్తాను.
ఎందుకు మూడు పొల్లా
అండ్ అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ కొలత తీసుకున్నాను హన్విక దగ్గర. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు
ఎంత? 20.
ఈ క్లాత్ కొంచెమే ఉంది, కానీ నేను ఫుల్ గేరా వచ్చేటట్టుగా చూసుకుంటున్నాను. 4 ఫోల్డింగ్స్ చేసి ఒక కార్నర్లో నడుము కొలత పెడుతున్నాను చూడండి.
20కి తక్కువ పెట్టినా మంచిదే, ఎందుకంటే ఎలాస్టిక్
4 భాగాలుగా చేసి నడుము కొలత పెట్టేసి అక్కడ నుండి హైట్ అయితే పెట్టాలన్నమాట.
13 వస్తుంది.
హైట్ వచ్చేసి మనకి 20 ఇంచెస్ రావాలి మా హన్విక హైట్ అంటే బాటము.
సరే
కానీ ఇదంతా లేదు, 20 ఇంచెస్ లేదు. ఎంత ఉందంటే ఒక 13-14 వరకే ఉంది.
15 పెట్టినా 16 పెట్టినా ఈ ముక్కలు ఇటు వేయచ్చు, ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
ఇంకా మిగిలిన వరకు నేను ఏం చేయాలో ఆలోచించాలి. 13-14 వరకే ఉంది హైట్ చూడండి. ఇంకా అలా రౌండ్గా పెట్టేసుకుంటూ వెళ్తున్నాను. అంటే జాయింట్స్ ఏం పడకుండా అక్కడి వరకు పెడదామని చూశాను, కానీ ఇక్కడైతే సైడ్కి కొంచెం జాయింట్స్ పడుతున్నాయి.
అదేం పడతారు లేదు మోడల్.
కొంచెం చిన్న పాప అయితే ఇంకా అసలు జాయింట్స్ పడకపోయేది, కానీ కొంచెం పెరుగుతుంది కదా, మళ్ళీ ఆడపిల్లలు అందులో ఫాస్ట్గా గ్రో అవుతూ ఉంటారనమాట. ఇంక ఇలా 4 భాగాలుగా చేసేసి అయితే చూడండి సమోసా టైప్లో మనం దీంట్లో ఇంకొంచెం 3 భాగాలుగా ఇట్లా రివర్స్గా తీసి కూడా పెట్టచ్చు. కానీ నేనేంటంటే కొంచెం గేరా ఎక్కువ రావడం కోసం ఈ విధంగా పెట్టేస్తాను అనమాట.
ఇట్లాంటి టాప్స్ కుట్టుకొని మంచిగా ఇట్లా ఫ్రాక్ లెక్క ఫంక్షన్స్కి వేసుకోపోవచ్చు కదా.
ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ని మళ్ళీ ఇక్కడ కొంచెం జాయింట్ పడుతుంది కదా, ఆ జాయింట్లకి యాడ్ చేసేసేయాలి.
ఫ్రాక్ కుట్టుకోవాలి, బాగుంటుంది.
అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. అయితే హైట్ కూడా ఇంకా సరిపోలేదు, 20 రావాలి కదా, మొత్తానికి మనకు 13 వచ్చింది కుట్టగా. 13.5 అంటే 13 వస్తుంది కుట్టిన తర్వాత.
ఇప్పుడు అది ఇది పెడితే మొత్తం ఎంత పొడవు అవుతుంది?
చూడండి గేరా ఫుల్గా వచ్చేసింది. చిన్న ఫ్రాక్ అయినా కూడా మనకి గేర్ అంటే చిన్న లెహంగా అయినా కూడా గేరా మంచిగా రావాలని పెట్టాను.
బాడీ ఉన్నది అయినా అవసరం లేదులే.
అలాగే పట్టీ కోసం ఒక 1 ఇంచ్ 2 ఇంచెస్ పెంచాలి. అండ్ కింద కూడా కొంచెం పెంచాలి.
నిల్చో దగ్గరకు పో.
అప్పుడే మనకి 20 ఇంచెస్ కాకపోయినా కనీసం ఒక 18 వరకు వచ్చినా పర్లేదనమాట. నేను పెట్టి చూస్తున్నాను మళ్ళీ ఎక్కడ వరకు వస్తుంది అనేది. చూడండి ఇక్కడ వరకు వస్తుంది. లెహంగా అలా ఉంటే బాగుండదు కదా, ఫుల్గా ఉంటేనే అట్రాక్షన్ వస్తుంది, లుకింగ్ బాగుంటుంది.
ఎండకు పడ్డా
కానీ చాలా వరకు ట్రై చేశాను.
అట్లా వేయకుండా ఏదైనా లేస్ వేసినా బాగుంటుంది, కింద సూపర్ ఉంటుంది.
అయితే లెహంగా కుట్టకుండా ఏదైనా ఫ్రాక్ కుడదాం, షార్ట్ ఫ్రాక్ అనుకున్నాను. కానీ క్లాత్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, లెహంగా అయితే బాగుంటుంది అనిపించింది.
అరే ఏళ్ళు తెగుతాయి, ఏళ్ళు తెగుతాయి, ఆడ ఏళ్ళు తెగుతాయి.
అందుకనే రెడ్ కలర్ బ్లౌజు, ఈ కలర్ లెహంగా బాగా సెట్ అవుతుంది అని చెప్పేసి అలా ఫిక్స్ అయ్యాము అనమాట. అందులో హన్విక బర్త్డే ఉంది కదా, ముందు రోజు కుట్టాను అనమాట. ఇది 25thకి ముందు రోజు, 25thకి హన్విక బర్త్డే. నేను ఆ రోజు విష్ కూడా పెట్టలేదు, అంటే దీంట్లో పెట్టలేదు యూట్యూబ్లో.
ఈడ రెండు పీసులు పనిచేస్తాయి, గా ముక్కలు కాడ పనిచేస్తాయి. అటు సైడ్ చిన్నగా ఉన్నాయి.
ఇంకా చూడండి ఈ విధంగా అతుకులు కూడా మనం ఇలా క్లాత్ ముందే కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది తర్వాత.
పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా సేమ్ ప్రాసెస్ అనమాట కటింగు. అందుకనే నేనేం పెట్టట్లేదు, చాలామందికి ఒక ఐడియా అయితే ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా జాయింట్స్ దగ్గర వేసాను.
ఇన్ని మూడు ముక్కల మొత్తం.
ఇప్పుడైతే ఫ్రాక్ అయితే సారీ లెహంగా అయితే కుట్టేశాను. కుట్టేసిన తర్వాత చూపిస్తాను.
మూడు పడతాయి ఒకటి.
ఎండింగ్లో మీకైతే ఫొటోస్ అయితే పెడతాను, పాప వేసుకున్నాక ఎలా ఉంది ఏంటనేది.
బాగున్నట్టుంది చూడు.
అండ్ నేనైతే ఆ రోజు కుట్టినవి ఫ్రాక్స్ వేరే, ఇంకొక ఫ్రాక్ ఉంది, తర్వాత ఒకటి నైట్ వేర్ లాగా కుట్టాను.
ఏం కాదు, యాజ్ కింద అక్క అవుతుంది, కట్ చేయి.
అవి మాత్రం ముందుగానే పంపించేసింది మా చెల్లె, అందుకని నేను అవి చూపించలేకపోయాను, తర్వాత చూపిస్తాను కుదిరినప్పుడు.
ఇప్పుడు ఇక అన్ని కట్ చేయంగా కొడతాం.
ఇప్పుడు ఇదైతే చూడండి. అండ్ ఇంకొక ఫ్రాక్, ఇంకొక టాప్ అనమాట, ఫ్రాక్ కాదు టాపు. ఈ టాప్ వచ్చేసి మనకి నార్మల్గా లూజ్ ప్యాంట్ల పైన వేసుకోవచ్చు, ధోతి ప్యాంట్ పైన వేసుకోవచ్చు, లేదా ఏమంటారు జీన్స్ ప్యాంట్ల పైన కూడా వేసుకోవచ్చు అనమాట. అందుకని నేనైతే టాప్స్ 2 కుడదామని చెప్పేసి కుడుతున్నాను. ఫ్రాక్స్ కుట్టలేదనుకుంటా ఆ రోజు, ఓన్లీ టాప్స్ మాత్రమే కుట్టాను. సేమ్ టాప్స్కి కూడా అంతే 4.5 షోల్డర్ పెట్టాను, 2 inches neck, 2 inch 2.5 shoulder, సంక డౌన్ కూడా అంతే పెట్టాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి టాప్, ఇది రెండో టాప్ కూడా కట్ చేసేది చూపించట్లేదు నేను, ఎందుకంటే అది కుట్టిన తర్వాత చూపిస్తానండి. చాలా బాగా వచ్చాయి. హైట్ వచ్చేసి మనకి మొత్తం కాబట్టి నేను ఒక 15 వరకు పెట్టాను, సరిపోద్ది. 15 are 18 పెట్టినట్టున్నాను, 18 పెట్టాను. అండ్ చూడండి ఇప్పుడైతే మా హన్వికనే వీడియో తీస్తుంది అనమాట, అందుకే షేక్ అవుతా ఉందనమాట హన్వికని వీడియో తీయమంటే. ఇంక ఇక్కడ చూడండి, ఇదే అనమాట టాప్ కుట్టడం కోసం.
అవన్నీ వీడియోలు తీయకన్నా.
ఇది కూడా మిగిలిన చిన్న పీస్ అనమాట. దీన్ని కూడా నేను అడ్జస్ట్మెంట్ చేసి కుట్టాను. ఇది అసలు సరిపోదు, అయినా కూడా నేను జాయింట్స్ చేసి మరి అదే జాయింట్స్ కూడా కనిపించకుండా టాప్ అయితే కుడుతున్నాను.
నువ్వు ఎట్లా పట్టుకొని చూడ తల్లి, నీకు దండం పెడతా.
కుట్టిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను.
సెల్లు పట్టుకొని పక్కకు జరుగుతుందా?
అండ్ ఇది ఇంకొక టాప్ అనమాట.
ఏమో చేసిందంత కెమెరా నల్ల నల్లగా
అయితే కటింగ్ అంటే కటింగ్ లేదనుకున్నాను కానీ ఉంది. ఇది కూడా నేను 17 ఇంచెస్ అలా పెట్టాను.
గుంజుకొని
అండ్ ఇక్కడ వరకు కట్ చేసేసి సేమ్ అంతే, మనకి షోల్డరు నెక్ అంతా సేమ్ ఇంతకుముందు టాప్ లాగానే పెట్టేస్తున్నాను అనమాట. కుట్టిన తర్వాత కూడా చాలా బాగుంది. అయితే ఇంతకుముందు కట్ చేసిన కదా టాపు, అంటే లైట్ పింక్ది, దానికంటే కూడా ఈ టాప్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది.
ఎందుకు అంత గుడ్డి గుడ్డి పడుతుంది?
అయితే అది చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదనమాట. ఇంకా లగేజ్ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి మా అల్లుడితోనైతే మా చెల్ల ముందే పంపించేసింది అనమాట ఇంటికి. ఇంకా అందుకనే అది చూపించలేదు. మళ్ళీ నేను అక్కడికి వెళ్ళినప్పుడు హన్విక వేసుకున్న తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. ఇప్పుడైతే ఒక నేను ఫస్ట్ కట్ చేసిన లెహంగా లెహంగా బ్లౌజ్ అయితే అవి ఫొటోస్ అయితే ఉన్నాయన్నమాట. అంటే బర్త్డే రోజు దిగిన ఫొటోస్ అవి చూపిస్తాను. అండ్ దీనికి మెయిన్ క్లాత్ వచ్చేసి ఇది వెల్వెట్ లాగా ఉంటుంది, చాలా స్మూత్గా చాలా బాగుంది.
ఇది క్రీమ్ కలర్ లెగ్గిన్ మీదకి అదేమో పింక్ కలర్ లెగ్గిన్ అంతేనా?
నేను అనుకున్నాను ఫస్ట్ కుట్టిన లైట్ పింక్ కలర్దే బాగుంటుంది, ఇది అంతగా కనిపించదేమో, నీట్గా ఉండదేమో అనిపించింది.
కాకపోతే క్రీమ్ కలర్ లెగ్గిన్ కొంచెం పాతగా అయింది.
కానీ కుట్టిన తర్వాత ఇది ఎంత బాగుందంటే అంత బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. టాపు చాలా బాగా వచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీనిపైన పింక్ అట్లాంటిది ఏమైనా వేసుకుంటే బాగుండేది. నా దగ్గర పింక్ కలర్ది క్లాత్ ఉంటే అది కూడా నేను ధోతి ప్యాంట్ అయితే కుట్టాను హన్వికకి. అది వీడియో షూట్ చేయలేదనుకుంటా, కానీ చూపిస్తాను తర్వాత వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే కొన్ని కొన్ని టైం సరిపోక వీడియోస్ తీయలేదనమాట. అండ్ ఇంకొక వీడియోలో నేను హన్విక ఈ టాప్స్ కొన్ని ఫ్రాక్స్ వేసుకున్న వీడియోస్ అయితే పెడతాను, చూడండి. ఈ వీడియో లెంతీగా అవుతుందని చెప్పేసి నేను అవి ఏమి దీంట్లో పెట్టలేదు, సపరేట్ వీడియో చేస్తాను. అండ్ చూడండి ఎంత బాగా వస్తుందో. అది నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుంది అని చెప్పేసి.
కింద కట్ వర్క్ పెడతాను అన్నావు.
హ్యాండ్స్కి వచ్చేసి పఫ్ హ్యాండ్స్ పెడదాము అనుకున్నాను, బాగుంటుంది కదా చిన్న పాపకి అని.
అది అది టాప్ కింద
కానీ ఏమో చెల్లంది కదా కట్ వర్క్ పెట్టు అని చెప్పేసి అన్నది, అందుకని ఇంకా హ్యాండ్స్కి కట్ వర్క్ పెడదాం అనుకుంటున్నాను. అండ్ అలాగే ఈ టాప్కి కూడా కింద బాటమ్ అంటే మనము కింద ఉంటుంది కదా, టాప్కి కింద ఫోల్డింగ్ చేసి కుట్టకుండా కట్ వర్క్ పెడితే బాగుంటుంది అని చెప్పేసి హ్యాండ్స్కి అండ్ టాప్కి కూడా కట్ వర్క్ పెట్టాను అనమాట.
పెట్టు. కట్ వర్క్ పెట్టు.
అయితే కుట్టిన తర్వాత అయితే చూపించలేకపోయినట్టున్నాను. ఒకవేళ ఉంటే చూపిస్తాను, ఎండింగ్లో పెడతాను, లేదు అంటే మాత్రం తర్వాత వీడియో తీసి పెడతాను. కట్ వర్క్ అంటే నార్మల్ హ్యాండ్స్ పెడుతున్నాను, నార్మల్ హ్యాండ్స్కే నేను కట్ వర్క్ అనేది స్టిచ్ చేస్తాను.
పొడుగు ఆ ములుగుతా ముక్కని చింపకపోతే ఏమైంది? ముయ్యంత ములుగుతా అంట. ఈ పొడుగుది
కట్ వర్క్కి కూడా ఖచ్చితంగా పేపర్ స్టెప్ అయితే వేయాలి, అప్పుడే మనకి కట్ వర్క్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుందండి.
గీదే గిడ గీత పెట్టినావైతే
ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి, చిన్న హ్యాండ్సే నార్మల్గా పెట్టేస్తున్నాను, మరి పెద్ద హ్యాండ్స్ బాగుండే చిన్న పిల్లలకి.
ఏమైతా ఆ ముక్క ఏం చేస్తావు? ఉండని తక్కువ చింపుకుంటావా ఎక్కువైతే అట్లుండని.
ఓన్లీ 2.5 2 ఇంచెస్ అయితే కరెక్ట్గా సరిపోతాయి అనమాట మనకి స్టిచ్చింగ్ పోను. నేను మొత్తం 3 ఇంచెస్ పెట్టాను, పైన కింద హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వదిలేసి కుట్టిన తర్వాత 2 ఇంచెస్ వస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే దీంట్లో హ్యాండ్స్ వెళ్తాయని చెప్పేసి చూస్తున్నాను.
మరి మళ్ళా కట్ వర్క్ అన్నావు, మళ్ళా మర్చిపోయి.
ఎప్పటికి నేను క్లాత్ వేస్ట్ కాకుండానే చూస్తాను, కస్టమర్కైనా ఇప్పుడు ఇలా కుట్టేటప్పుడైనా కూడా. ఎందుకంటే ఒకవేళ మిగిలితే దేనికి ఒకదానికి యూజ్ అవుతుంది, లేదు అంటే వాళ్ళకే యూజ్ చేయొచ్చు అని చెప్పేసి నేను దాదాపు అడ్జస్ట్ చేయడానికే చూస్తాను, అలా అని వేస్ట్ చేయను. ఇప్పుడైతే ఇది వచ్చేసి నేను కట్ వర్క్ కుట్టడం కోసం క్లాత్, ఎందుకంటే కొంచెం అది లోపలికి అంటే మనం పేపర్ స్ట్రిప్ వేసిన తర్వాత బయటికి కనబడకుండా ఉండడం కోసం ఇలా చేశాను. ఇప్పుడు ఈ 2 టాప్స్ కట్ చేశాను, ఇంతకుముందు లెహంగా బ్లౌజు, ఇవి 3 కూడా ఇప్పుడు కుట్టేస్తాను. కుట్టిన తర్వాత ఎలా ఉన్నాయని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. లాస్ట్ అయితే లెహంగా బ్లౌజ్ పిక్స్ అయితే పెడతాను, ఒకసారి చూడండి ఎలా ఉన్నాయని కామెంట్ చేయండి.
ఇంకా కుట్టిన వెంటనే నేనైతే వేసి చూసాను అనమాట. అయితే కొంచెం పొట్టిగానే అయిందండి. ఆ కింద సాటిన్ క్లాత్ మిగిలింది కదా, ఆ సాటిన్ క్లాత్ని యాడ్ చేశాను. అయినా లెంత్ అయితే ఫుల్గా సరిపోలేదు, కానీ చూడ్డానికి చాలా బాగుంది. ఇంకొంచెం హైట్ ఉంటే బాగుండేది లెహంగాది, కానీ అప్పటికైనా కూడా పర్లేదు, బాగానే ఉన్నాయి. ఇప్పుడు పిక్స్ అంటే ఇదేమో నార్మల్గా నేను ఆ రోజు కుట్టిన తర్వాత వేసి చూశాను. బర్త్డే రోజు ఎలా రెడీ అయిందో చూపిస్తాను. పిక్స్ అయితే ఉన్నాయి చూడండి ఎండింగ్ వరకు.